హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా ఉంటే మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవచ్చండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈరోజైతే మీ ముందుకి ఒక రెండు ప్లాట్స్ అయితే తీసుకొచ్చానండి. ఇవి ధనలక్ష్మీపురం ఏరియాలోని కేజీకే కళ్యాణ మండపం దగ్గర అయితే వస్తాయి. ముత్తుకూరు మెయిన్ రోడ్డుకి ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే వస్తాయండి. ఈ లేఅవుట్కి చుట్టుపక్కలంతా కూడా నుడా లేఅవుట్లు అయితే వేసున్నారు. ఆల్రెడీ ఈ లేఅవుట్లో బిల్డింగ్స్ కూడా కట్టున్నారు. ఈ ప్లాట్స్కి తూర్పు పక్క మెయిన్ రోడ్డుకి ఒక పెద్ద కమర్షియల్ బిల్డింగ్ అయితే కడుతున్నారండి. ఇప్పుడు జనరల్గా చెప్పాలంటే మెయిన్ రోడ్డుకి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ప్లాట్స్ కొనాలంటే అది ఈస్ట్ అయినా వెస్ట్ అయినా మినిమం టూ ల్యాక్స్ అయితే ఉందండి. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు ఎవరినైనా కూడా. వీళ్ళకి అమౌంట్ అవసరం అని ప్లాట్స్ అమ్ముతున్నారు కాబట్టి మనకి ఈ ప్లాట్స్ వచ్చి లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. లక్ష యాభై నుంచి యాభై ఐదు వేలు మధ్యలో రావచ్చు. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ అండి. కాబట్టి ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు కింద నా నంబర్కి కాల్ చేయండి, లేకపోతే మెసేజ్ అయినా చేయండి.